కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాల కార్పొరేషన్ ఉన్నట్టుంది కదా మరి అల బతులేదు బాగుపడలేదో నాకు అడతగానే కార్పొరేషన్ అనేది బతుకులు మారుస్తుందా తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది దేవాలయం ముందు కాదు అరవై లక్షల మంది ఉన్నారు కార్పొరేషన్ ఒక ప్రభుత్వం ఇస్తే అడగడం తప్పు కాదు ఉండాల్సిందే కూడా పేడ వర్గాలు నాలుగుకోవడానికి కానీ అరవై లక్షల మంది మున్నూరు కాపులు దేవాల లెక్కల ప్రకారం చెప్తా ఉన్నారు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే దానికి వంద కోట్లు అమ్ముతున్నాం అవునా అరవై లక్షల మంది మున్నూరు కాపులు ఒక్క పూట ఆదివారం మటన్ పని వంద కోట్లు అమ్మవుతాయి ఒక్క ఆదివారం మటన్ పని చేస్తే వంద కోట్లు అమ్మైతే నేను ఏమంటున్నే నేను ఒక నెల పనిచేస్తే అని పెట్టాను ఒక నెల సుఖముగా పనిచేస్తే వెయ్యి కొడుతుంది అవుతుంది ఈ కార్పొరేషన్ ద్వారా మనకు ఏదో వస్తుంది ఏది రాదు ఎందుకంటే గతంలో కార్పొరేషన్లు పెట్టినటువంటి ప్రభుత్వాలు నిజంగా నిజంగా మనకు రావాల్సింది రావాలంటే ఈ అరవై లక్షల మంది తలా వంద రూపాయలు తీసి కొండదేవాళ్ళకి ఇచ్చి తీసుకుపోయి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వ కథాల్లో సల అయిపో అంటే రావాల్సింది మీరు చెప్పిన పది మంది ఎమ్మెల్యేలు వస్తారు అప్పుడు అవునా మనం అడుక్కుంటే కార్పొరేషన్ వస్తుంది ఇస్తే ఎమ్మెల్యేలు వస్తారు రెండు కావాలంటే మీరు చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి కరెక్టేదేమో నాకు కరెక్టే నేను ఉంటే ఆలోచించుకొస్తా నేను ఆలోచించి తక్కువైతే కావచ్చు కానీ అడుక్కుంటే గిట్టు ఉంటది ఇస్తే గట్లు ఉంటది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం గత ప్రభుత్వం మొత్తం ఉన్న కాడి జుబ్బా కుడికాడికి లెక్కొని పోయింది ఏం లేదు లగ్నారాయణ ముఖ్యమంత్రి గారు అంటే ఒకటి కుండలకి వెళ్ళేది సీరడా కూడా అంటావు ఈ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపులంతా తలా వందల రూపాయలు జమ చేసి ఓ యాభై అరవై వేల కోట్లు తీసుకుపోయి ఈ రాష్ట్రాన్ని ఆదుకుంటున్నాం మున్నోరు కాపులం అని చెప్పి ఎటువంటి అది ఎట్లుంటుంది అవి అప్పుడు వస్తాయి రావాల్సిన ఆ పైసలాగానే శ్రీరంగ ఇదే ఉన్నా జరిగేది కాదా అంటే ఒక రాష్ట్రం కష్టాలలో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి ఒక పెద్ద కమ్యూనిటీ అంటే నిజంగా రాజు కావాల్సిన రాజరికము ఈ రాజ్యం నాకు కావాలి ఇందులో నేను ఈ ప్రజల్ని పరిపాలిస్తాను చేసే పదే గది కొన్ని ఎక్కువ మాట్లాడలేదు ఎదుక కుల సంఘం సభ అయిపోయి రోడ్ మొత్తం ముదిరాజుల గురించి చెప్పి చెప్పి పద్మశాలీలు గౌడ్లు విశ్వ బ్రాహ్మణులు అందరి గురించి చెప్పి ఒక మున్నూరు కాపళ్ళ గురించి చెప్పలేదు అది ఎందుకు చెప్పలేదంటే వీళ్ళ జాగ్రత్త నుంచి వాస్తవాన్ని నేను మున్నూరు కాబట్టి సమయం చాలా మంది తెలియదు చాలా మందికి తెలియదు మా గడాల సీనోలో గెక్క ఎందుకంటే నేను చెప్పగలి ప్రక్క పని చేసి పెడతాడు అంటే అయితే ఎందుకు చెప్పలేదంటే ఒక బలమైన కారణం చేత మాట అది మీరు పెద్ద అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి ఒక్కటే ఒక మాట చెప్పిన మున్నూరు కాపుల గురించి ఏంటంటే మున్నూరు కాపులు బీసీలో రాజకీయ చైతన్యం ఉన్నటువంటి కులాల వాళ్ళు వాళ్ళ ఓట్లు వాళ్ళకు తప్ప వేరే వాళ్ళకి వెయ్యరు అని చెప్పి అంత చైతన్యం ఉందని చెప్పి చెప్పాడు అంటే ఎప్పుడైనా ఎప్పుడైనా మన వర్గాలకు నేర్ప్యాల్సింది ఏంటంటే మనం ఐక్యంగా ఉన్నవరే మాటలే చెప్పాలి తప్ప మనమంత ఒకటి కావాలి మనమంతా ఒకటిగా ఈ చెప్పకూడదు ఎప్పుడు బలహీనుడు చెప్పే మాటలు చెప్పకూడదు బలమైనటువంటి మాటలు మన వర్గాల వారికి చెప్పినప్పుడే కనిపిస్తుంది ఉంటే చెప్తారా వాళ్ళు ఎప్పుడైనా అది ఈజీగా మంచి జరుగుతుంది